అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ రోజు మనమందరం వినాయక చవితి పండగను చక్కగా జరుపుకున్నాం. గణపతి ఆరాధన ప్రాచీన కాలం నుండి కూడా ఉంటూ ఉంది. భారతదేశంలోనే కాక Thailand, Japan, Indonesia, Cambodia, Myanmar, Vietnam వంటి అనేక దేశాలలో పూజలు అందుకుంటున్నారు మన వినాయకుడు. షణ్మతాలలో గణపతిని ఆరాధించే సాంప్రదాయం గాణపత్యంగా ప్రసిద్ధి చెందింది. అటువంటి గణపతి యొక్క అంతరార్థం, తత్వం ఏంటని వళ్ళలార్ గారు మనకు తెలియజేస్తున్నారు. గణపతి తత్వము ఒక పిండ తత్వమని అంటున్నారు వళ్ళలార్ గారు. మన శరీరంలోని ఛాతి భాగంలో కుండలి వలయ నాడిలోని అడుగు భాగంలో నుండి రెండు నాడులు కుడి ఎడమలకు విస్తరిస్తున్నది. కుడివైపున ఉన్న నాడి ఐదు తలలతోనూ, ఎడమవైపు ఉన్నది ఆరు తలలతోనూ ఉంది. ఈ ఐదు తలలు కలిగిన నాడిని గణపతిగాను, ఎడమవైపు గల ఆరు తలలు కలిగిన నాడిని సుబ్రహ్మణ్యంగానూ చెప్పుచున్నారు. ఎడమవైపున ఐదు తలలతో ఉన్న నాడీ తల భాగము కింది వైపుగా కృష్ణవర్ణముగా ఉంటుంది. ఈ నాడి నిరంతరము కదులుతూ ఉంది. ఈ కదలిక వలన అగ్ని తిత్తికి ఆధారం కలుగుతుంది. ఈ ఆధారం కలుగుట వలన దీనిని గణపతి అని అంటున్నారు. ఈ ఐదు తలల నాడికి ఇరువైపులా సిద్ధితత్వం, బుద్ధితత్వం కలదు. ఈ సిద్ధి బుద్ధి తత్వాలనే వినాయకునికి సిద్ధి, బుద్ధి అని ఇద్దరు భార్యలుగా చెప్పబడుచున్నది. కనుక వినాయకుడు మన పిండములో అంటే శరీరంలోని అనేక తత్వాలలో ఒకటిగా చెప్పబడుతున్నది.